మిథున వాళ్ళ నానమ్మ మిథున వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న శారద వాళ్ళు అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక శారద వాళ్ళు మిథున వాళ్ళ నాన్నమ్మతో ఇలా అంటూ ఉంటారు, మేము ఎన్నోసార్లు ఆ అమ్మాయికి చెప్పాము, నువ్వు నీ పుట్టింటి స్వర్గాన్ని వదిలేసి ఇక్కడ నరకానికి వచ్చావని. కానీ ఆ అమ్మాయి ఎప్పుడూ కూడా మా మాటలు వినలేదు. ఇప్పటికీ కూడా ఈ ఇంటిని నమ్ముకొని ఇక్కడే కష్టాలు అనుభవిస్తూ ఇక్కడే ఉన్నది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని వాళ్ళ నాన్నమ్మ చాలా బాధపడుతూ బయటికి వెళ్ళిపోతుంది. అది చూసి మిథున అయితే, నాన్నమ్మ ఆగు నానమ్మ, ఏంటి నానమ్మ ఎందుకు ఇలా బయటకు వచ్చేసావని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఇక్కడ ఇన్ని కష్టాలు భరిస్తూ నువ్వు ఇక్కడ ఎలా ఉన్నావని చెప్పి అంటుంది. అది విని మిథున అయితే, నేను ఈ మెడలో ఉన్న తాళికి విలువ ఇచ్చి ఇక్కడ ఉన్నాను నానమ్మ, అంతకు మించి ఇంకేమీ లేదు. ఈ తాళిబొట్టుకు విలువనిచ్చి ఇక్కడ కట్టుబాట్లుగా నడుచుకుంటున్నాను అని చెప్పి అంటుంది. అది విని వాళ్ళ నానమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మిథున అయితే, కానీ ఇన్నాళ్ళు నాన్న వాళ్ళు నన్ను అర్థం చేసుకోలేదు అని చాలా బాధపడ్డాను. కానీ నువ్వైనా నన్ను అర్థం చేసుకుని నా దగ్గరకు వచ్చావు నానమ్మ, నాకు అదే చాలు. నువ్వు నా కోసం వచ్చావని తెలుస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నా కోసం వచ్చినందుకు చాలా thanks నానమ్మ అని చెప్పి అంటుంది. అది విని వాళ్ళ నానమ్మ అయితే మిథున బాధను తట్టుకోలేక చాలా బాధపడుతూ, నువ్వేం బాధపడకమ్మా, నీ జీవితం బాగుంటుందని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటుంది. Please subscribe our channel.